కరకరలాడే వడలు చేసుకుని కమ్మని పెరుగులో వేసుకుని ఆవడగా చేసుకుంటే అంతకంటే the best అమృతమైన ఆహారం ఇంకోటి లేదని అంటాం. మా చిన్నప్పుడైతే ఈ పెరుగు వడ స్పెషల్ మా ఇంట్లో. మా అన్నయ్యకైతే ఇంకా ఇష్టం. సో ఇప్పటికీ అదే ట్రెండ్ ఫాలో అవుతున్నాం. మా ఇంట్లో కూడా ఇప్పుడు ఫేవరెట్ అయిపోయింది. పండుగ రోజుల్లో అయితే ఇంకా స్పెషల్. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయి ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? Welcome back to Mudireddy Sari's Kitchen. Stove మీద బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఉద్దిపప్పు, శనగపప్పు రెండింటిని వేసేసేయండి. ఇవి కాస్త పలుగ్గా వేగినప్పుడే ఆవాలు, జీలకర్రను కూడా వేసేసేయండి. కాస్త పోపు బాగా కనిపిస్తేనే మనకు పెరుగు వడ బాగుంటుంది. ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చిని, కరివేపాకుని కూడా వేసుకొని కాస్త వేగిన తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం కాస్త ఇంగువని చిలకరించండి. ఈ ఇంగువ ఫ్లేవర్ హైలైట్ అవుతుంది. సో మనకు జీర్ణశక్తి కూడా బాగా పనిచేస్తుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఈ పోపుని సిమ్లో పెట్టుకొని వేయించండి. అప్పుడే ఈవెన్గా కుక్ అవుతాయి. దీంట్లోని ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసేసి పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ని ఆఫ్ చేసేసి ఈలోపు మనం గడ్డ పెరుగుని ఇలా చూడండి, ఈ విధంగా గడ్డ పెరుగు ఉండాలి, అప్పుడే కమ్మగా ఉంటుంది. దీన్ని విస్కర్తో బాగా కలుపుకొని గడ్డ లేకుండా ఇలా మనం మొత్తం స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ పెరుగు అనేది కమ్మగా ఉండాలి, అప్పుడే పెరుగు కూడా బాగుంటుంది. ఇందులోకి కాస్త వాటరు, ఉప్పుని వేసేసి ఇప్పుడు మనం వేసుకున్న పోపును కూడా కలిపేసేయండి. తర్వాత వడలు చేసుకుని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కరకరలాడే వడల్ని రెడీ చేసుకోండి. యమ్మీగా ఉండే కరకరలాడే ఈ అల్లం గారెలు ఎలా చేయాలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేసేయండి. సో ఈ వడలన్నింటినీ కాల్చుకొని పెరుగులో వేసేస్తే లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే కాసేపు వీటిల్ని పెరుగంతా పీల్చుకునేలాగా కాసేపు వదిలేసేయండి. ఈ వడలు పెరుగులో ఒక అరగంటైనా నానితేనే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. పెరుగు అంతా పీల్చుకొని ఈ వడలు కమ్మగా స్మూత్గా తయారవుతాయి. మరి కాస్తంత కొత్తిమీరను చల్లుకొని పక్కన ఉంచేసుకోండి. ఈ వడలు తింటూ ఉంటే నోట్లో కరిగిపోతాయా అన్నట్టు ఉంటుంది. సో మన ఛానల్లోని ఈ కరకరలాడే అల్లం గారెలు ఎలా చేయాలో ఒకసారి చూసేసి పెరుగు వడ ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఆ ఊరి పేరు మెన్షన్ చేయండి. నా వంటలు ఎక్కడి వరకు వెళ్తున్నాయో నాకు తెలియాలి కదా. సో నచ్చిందా? పెరుగు వడ ట్రై చేస్తారా? మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ముదిరెడ్డి సారీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఈ పెరుగు వడ ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ నేమ్ని కమెంట్స్లో మెన్షన్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు ఈ పెరుగు వడ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ take care and bye bye.